నమస్తే, welcome to special story. ఈరోజు మనం అనలైజ్ చేసే అంశం అణుయుద్ధం గురించి. ఎస్, ఈ అణుయుద్ధం అనగానే మనకు గుర్తుకొచ్చేది ఎప్పుడో 80 ఏళ్ల క్రితం జరిగిన జపాన్లో హిరోషిమా, నాగసాకి అణుబాంబులకు సంబంధించి గుర్తుకొస్తుంది. అది మనకెవరికి తెలియకపోయినా ఇప్పటికీ పుంఖాను పుంఖాలుగా దానికి సంబంధించిన కథలు, ఆ వారు పడ్డ వేదన మనకు గుర్తుకొస్తూనే ఉంటుంది. ఇంచుమించుగా 2 లక్షల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారంటే, ఇప్పటికీ అక్కడ మొక్క వేస్తే కనీసం గడ్డిపోకుడు మొలకలేని పరిస్థితి సిచ్యువేషన్లో ఉందంటే అది ఎంత తీవ్రమైందో చూడాలి. అసలు దీనికి సంబంధించి మనం ఈరోజు అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. అణుయుద్ధం భూమిని సర్వనాశనం చేసే ఒక భయంకర యుద్ధం, ప్రజల ప్రాణాలు క్షణంలో కాలరాసే రాక్షస యుద్ధం. ఇలాంటి యుద్ధ వాతావరణానికే తెరతీస్తారా ట్రంప్? 30 ఏళ్ల తర్వాత అణ్వాయుధ పరీక్షలకు తెరతీశారని తెలుస్తోంది. రష్యా, చైనాను బూచిగా చూపెట్టి ఆధిపత్యం ప్రదర్శించబోతున్నారా అంటే అదే జరుగుతుందేమో అనే భయం ప్రతి ఒక్కరిలో నెలకొంది. ఇటు పాకిస్తాన్ కూడా అణుయుద్ధానికి రెడీగా ఉందంటున్నారు. ట్రంప్ చర్యలతో ప్రపంచం అణుయుద్ధం వైపు వెళ్ళబోతోందా? ప్రపంచంపై ఆధిపత్యం ప్రదర్శించడమే ట్రంప్ లక్ష్యమా? ఒక్కసారిగా అణ్వాయుధ పోటీ ఎందుకు పెరిగింది? అసలు ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? ఈ అణు ప్రమాదం ఆపే శక్తి ఎవరికుంది? ఇవే అంశాలపై ఈరోజు అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎస్, న్యూక్లియర్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? కొద్ది రోజులుగా వినిపిస్తున్న ప్రశ్న ఇదే. ప్రపంచం ఒకనాడు అణుబాంబు విధ్వంసం చూసింది. దానివల్ల ఎంతటి దారుణ ప్రభావం ఉంటుందో కూడా ప్రపంచం మొత్తం చూసింది. అంత విధ్వంసం చూశాక ఎవరికి వారే ఆయుధాలు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఆ పోటీ ఎప్పటికీ ఆగకపోగా కొంతకాలంగా మరింత ఉధృతంగా మారిపోతోంది. అందుకే nuclearwar అనే మాట ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. దీనికి ప్రధాన కారణం డొనాల్డ్ ట్రంప్. పెద్దన్న పాత్ర పోషిస్తున్న అమెరికా ఇప్పుడు ప్రపంచాన్ని న్యూక్లియర్ వెపన్స్ పెంచుకునే వైపుగా తీసుకెళ్తోంది. అసలు చర్చలో లేని విషయాన్ని జెండాకు కట్టి ప్రచారం చేసేస్తున్నారు. రష్యా, చైనా, పాకిస్తాన్లు అణ్వాయుధాలు టెస్ట్ చేస్తున్నాయని బట్ట కాల్చి మీద వేస్తున్నారు. వాళ్లే చేయగలేనిది మేం చేయలేమా అని న్యూక్లియర్ టెస్టులు చేసేందుకు అధికారులకు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేశారట. మరికొద్ది రోజుల్లో అమెరికా న్యూక్లియర్ టెస్ట్ చేస్తుందని బహిరంగంగానే ప్రకటించేశారు. దీంతో ర్యాట్ రేస్ మొదలవుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆధిపత్య ప్రదర్శన కోసమే అమెరికా న్యూక్లియర్ టెస్ట్ చేస్తుందంటున్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో అణుబాంబులు వేసి లక్షల మంది ప్రాణాలు బలికొంది అమెరికా. అవును, అమెరికా వేసిన అణుబాంబుతోటే జపాన్లో హిరోషిమా, నాగసాకి ఎలా మారిపోయిందో 80 ఏళ్లైనా ఆ బేభత్సం తాలూకు దృశ్యాలందరినీ వెంటాడుతూనే ఉన్నాయి. యుద్ధం ఆపుతామనే పేరుతో ఆధిపత్యం చూపించే ప్రయత్నం చేస్తున్నారు ట్రంప్. తామే గొప్ప దేశమని, శక్తివంతమైన దేశమని అనధికారికంగా ప్రకటించేసుకుంటున్నారు. తాజాగా రష్యా, చైనాలు అణ్వాయుధ పరీక్షలు చేస్తాయని తాను చేస్తున్నట్టుగా అమెరికా ప్రకటించింది.
ఇక తాజా డేటా ఏంటో ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం. తాజా డేటా చూసుకుంటే అమెరికాతో పాటుగా రష్యా, చైనా, భారత్, దక్షిణ కొరియా, పాకిస్తాన్, ఫ్రాన్స్, బ్రిటన్, ఉత్తర కొరియాల్లో అణ్వాయుధాలున్నాయి. ఇప్పుడు అమెరికాను చూసి ఈ దేశాలు కూడా అణు పరీక్షలు చేసే అవకాశం ఉంది. అమెరికా అణు పరీక్షలు చేస్తుందని ప్రకటించి అణ్వాయుధ పోటీని మళ్లీ ప్రారంభించేస్తాడు డొనాల్డ్ ట్రంప్. దీంతో మిగిలిన దేశాలు కూడా అణు పరీక్షలు చేసేందుకు ఒక రూట్ క్రియేట్ చేసినట్టు అవుతోంది. ఈ రేసులో ఎప్పటికీ తమదే పైచేయి కావాలంటున్న ట్రంప్ ప్రపంచాన్ని 150 సార్లు పేల్చేయడానికి సరిపడా అణ్వాయుధాలు తమ దగ్గర ఉన్నాయని చెప్తున్నాడు. అసలు ఇవన్నిటితో ట్రంప్ అసలు ఏం నిరూపించాలనుకుంటున్నాడు? ఇతనికి ప్రజలు, వాతావరణం, శాంతి గురించి అసలు పట్టట్లేదా? ఒకవైపు శాంతి కోసం నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను, నాకు నోబెల్ బహుమతి ఇవ్వాలి, నేనే నోబెల్ గ్రహీతనని తనకు తానుగా తెగ ప్రకటించేసుకుని నోబెల్ వచ్చాక అందులో కూడా రాజకీయం చేసి రాకుండా చేస్తారంటూ మళ్ళీ చెప్పటం, ఇవన్నీ తెలిసిన విషయాలే. లేని యుద్ధాలు ఆపేస్తున్నారని నోబెల్ బహుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. అసలు తాము అణుపరీక్షలకు చేయలేదు మొర్రో అని రష్యా చైనాలు మొత్తుకుంటుంటే లేదు లేదు మీరే చేసేస్తారని వారి మీద నిందలు కూడా వేస్తారు. ఆ దేశాల మీద నెపం వేయటం, అమెరికా కూడా అణుపరీక్షలు ఎందుకు చేయదు, చేస్తుందని ప్రకటించుకోవటం, ఈయన మాట తీరేంటో ఎవరికీ అర్థం కాదు. పరోక్షంగా ప్రపంచ దేశాల మధ్య అణ్వాయుధ పోటీకి తెర తీశాడు ట్రంప్. ట్రంప్ ధోరణి చూస్తే వ్యాపారం, ఆధిపత్యం తప్ప మరొకటి తెలీదా అనే సందేహాలు ప్రతి ఒక్కరిలోనే వస్తూ ఉంటాయి. ఐక్యరాజ్యసమితి స్వయంగా కలగచేసుకుని ట్రంప్ తీసుకునే పిచ్చి నిర్ణయాలు వెనక్కి తీసుకునేలా చెయ్యాలి అనే డిమాండ్స్ కూడా బలంగా వినిపిస్తున్నాయి. ట్రంప్ కనుక అణుపరీక్షలు చేస్తే దాదాపుగా 9 దేశాలు అమెరికాతో పాటే అణుపరీక్షలు చేసే అవకాశం ఉంటుంది. దాని ఎఫెక్ట్ పర్యావరణంపై పెద్ద ఎత్తున పడే అవకాశం ఉంటుందంటున్నారు నిపుణులు.
ఎస్, ఇక బహిరంగంగా ట్రంప్ ఏం చేయబోతున్నారో చెప్పేశారు కదా. ఇప్పుడు అమెరికా అణురాజధాని ఏంటో తెలుసా? నెవడా. అత్యంత రహస్య ప్రదేశం ఇది. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో అణుపరీక్షలు చేసిన దేశం అమెరికా. అయినా ఇప్పటికీ మళ్లీ అణుపరీక్షలు చేస్తున్నారని ప్రకటించేశాడు ట్రంప్. 1945లో మొదటిసారిగా అణుపరీక్షలు చేసిన అమెరికా ఇప్పటి వరకు 1030 పరీక్షలు చేసిందట. చివరి టెస్ట్ చూస్తే 1992లో చేశారు. ఇందులో ఎక్కువగా నెవడా అనే ప్రాంతంలో అణుపరీక్షలు చేశారు. నెవడాను ఏకంగా అణుపరీక్షల రాజధానిగా పిలుస్తారు. అక్కడ ఏకంగా 928 అణుపరీక్షలు జరిగాయి. ఫలితంగా అక్కడి వాతావరణంలో ఎలాంటి మార్పులు వచ్చాయో తెలుసా? భూగర్భ జలాల్లో అత్యధికమైన రేడియేషన్ వెలువడింది. వేల కిలోమీటర్ల వరకు అది వ్యాపించింది. అమెరికా పిచ్చి చేష్టలకు పశువుల పాలలో, నేలలో, మొక్కల్లో రేడియేషన్ జాడలు దశాబ్దాల పాటు గుర్తించారు. అక్కడి ప్రజలు క్యాన్సర్, థైరాయిడ్, జనన లోపాలకు గురైపోయారు. అమెరికా తన అణుశక్తి నిరూపించేందుకు ఇలాంటి అనేక పనులు చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ట్రంప్ అదే చేస్తున్నారు. చరిత్రలో నిలిచిపోవాలి అనుకునే ట్రంప్ తన హయాంలో అణుపరీక్షలు చేసిన అధ్యక్షుడిగా నిలవాలనుకుంటున్నాడు. మంచికైనా చెడుకైనా కేవలం తానే నెంబర్ 1గా ఉండాలనుకుంటున్నాడు. అందుకే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. నెవడాలో చివరిసారిగా అణుపరీక్షలు జరిగి 33 ఏళ్ళు పూర్తయినా ఇప్పటికీ అక్కడ ప్రజలు బ్రతకలేకపోతున్నారు. అయితే ఇప్పుడు అణ్వాయుధాల పరీక్షలకు ప్రపంచవ్యాప్తంగా తెరలేపిన ట్రంప్ అమెరికాలోనే కాకుండా అన్ని దేశాల్లో రేడియేషన్ వ్యాప్తికి కారణం కాబోతున్నాడు. ఎస్, అణుయుద్ధం వస్తే నిజంగా ఆ తర్వాత ఏంటి అనే మాట అసలు ఉంటుందా? ఆ రోజుతోటి అంత అంతమైపోతుందా? ఎందుకంటే న్యూక్లియర్ వెపన్స్ క్రియేట్ చేసే వినాశనం చిన్నది కాదు. అణుయుద్ధం అనే పేరు చాలు వెన్నులో వణుకు పుట్టేందుకు. అది మామూలు యుద్ధం కాదు, అవి మామూలు బాంబులు కూడా కావు. నగరాలను, దేశాలను క్షణాల్లో భస్మీపటలం చేసేస్తాయి. మరుసటి రోజు మళ్ళీ సూర్యుని చూడలేరు. క్షణాల్లో లక్షల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. కొన్నేళ్ల వరకు అక్కడ గడ్డి కూడా మొలవదు. అణుబాంబు తీవ్రత గతంలో జపాన్ చవి చూస్తుంది. పదుల ఏళ్ల పాటు 80 ఏళ్లు గడిచింది. ఆ ప్రదేశంలో ఇంకా గడ్డి కూడా మొలవట్లేదంటే దాని తీవ్రత ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. 80 ఏళ్ల క్రితం నాటి అణుబాంబుల శక్తితో అపార వినాశనం జరిగింది. హిరోషిమాలో 70,000 మందికి ఒక్క క్షణంలో కాలిపోయారంటే దాని తీవ్రత ఎలా ఉందో చూడాలి. నగరం మొత్తం బూడిదైపోయింది. ఆకాశంలో తెల్లటి బూడిద కురిసింది. మిగిలిన వారు మంటల్లో కాలిపోయిన శరీరాలతో నీటి కోసం కేకలేశారు.
నదులు మృతదేహాలతో నిండిపోయాయి. వారిలో చాలామంది రేడియేషన్తో కొద్ది రోజుల్లో మరణించారు. ఇంకా ఎంతోమంది ఏళ్ల తర్వాత కూడా క్యాన్సర్, చర్మ వ్యాధులు, జన్యు లోపాలతో బాధపడుతూనే ఉన్నారు. ఒక నగరం మాత్రమే కాదు, మానవత్వమే చచ్చిపోయిన రోజు అది. అణుబాంబు వినాశనం అంటే కేవలం తక్షణ విధ్వంసం కాదు. ఆ బాంబు వదిలిన రేడియేషన్ భూమిపై దశాబ్దాల పాటు ఉంటుంది. నేలలో ప్లూటోనియం 24,000 ఏళ్ల సంవత్సరాల జీవితం కలిగి ఉంటుందట. అంటే దాని ఎఫెక్ట్ ఎంత స్థాయిలో ఉంటుందో, ఎంత తీవ్రంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. దీంతో మొత్తం ఆ ప్రాంతం నేల, నీరు, గాలి అన్నీ విషతుల్యమైపోతాయి. పంటలు పండవు, తాగేందుకు నీరు పనికిరాదు, మనుషు అడుగు పెట్టడానికి కూడా అది అనర్హమైపోతుంది. జపాన్లో ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఆ రేడియేషన్ చిహ్నాలు కనిపిస్తూనే ఉన్నాయి. న్యూక్లియర్ వెపన్స్ జనరల్గా రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది అటామిక్ బాంబ్. ఇది న్యూక్లియర్ ఫిజన్ ద్వారా విధ్వంసం సృష్టిస్తుంది. ఇక రెండో రకం చూస్తే అణ్వాయుధం థెర్మో న్యూక్లియర్ బాంబ్. ఇది న్యూక్లియర్ ఫిజన్, ఫ్యూజన్ రెండూ జరుగుతాయి. వీటినే హైడ్రోజన్ బాంబులను కూడా అంటారు. న్యూక్లియర్ వెపన్స్ తరహాలో తయారీలు చూసుకుంటే మనం ప్లూటోనియం, యురేనియం ఎక్కువగా వాడతారు. ఇవి క్షణంలో అనేక కోట్ల టన్నుల టీఎన్టీల పేలుడు శక్తిని విడుదల చేస్తుంది. 1 కిలో అణుబాంబు 15,000 టన్నుల టీఎన్టీ శక్తిని విడుదల చేస్తుందట. హిరోషిమాపై అమెరికా వేసిన బాంబు 15 కిలోటన్నుల శక్తిని కలిగి ఉంది. నగరం మొత్తం క్షణంలో బూడిదైపోయిందంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉందో చూడాలి. కేవలం 1 కిలో పదార్థం నుంచే లక్షల టన్నుల టీఎన్టీ శక్తి సమానమైన పేలుడు ఉద్భవిస్తుందట. అణు విభజన జరిగే క్షణంలో ఉద్భవించే శక్తి మనిషి ఊహకు కూడా అందదు. ఒక్క క్షణంలో టెంపరేచర్ వేల డిగ్రీల సెల్సియస్కి వెళ్ళిపోతుంది. గాలి వేగం తుఫాన్లా దూసుకెళ్తుంది. కేవలం ఒక్క సెకండ్లో నగర రూపమే మొత్తం మారిపోతుంది. ఒక్కసారి వినాశనం చూశాక ప్రపంచం ఎప్పటికీ పాఠం నేర్చుకోలేదు. అమెరికా తర్వాత రష్యా, బ్రిటన్, ఫ్రాన్స్, చైనా అన్ని దేశాలు తమ అణు ఆయుధాలు తయారు చేసుకున్నాయి. తర్వాత భారత్, పాకిస్తాన్, ఇజ్రాయెల్, ఉత్తర కొరియా వంటి దేశాలు కూడా అదే బాట పట్టాయి. భద్రత పేరుతో ప్రతి దేశం తన అణు సామర్థ్యం పెంచుకుంటూనే ఉంది. ట్రంప్ కూడా తాజాగా అణ్వాయుధ పరీక్షలు సిద్ధం కావటం మరోసారి అన్ని దేశాలను ఆందోళనలోకి నెట్టేస్తోంది.
అసలు 3 దశాబ్దాల తర్వాత అమెరికా న్యూక్లియర్ టెస్టులు ఎందుకు చేస్తోంది? 1992 తర్వాత అమెరికా అణుప్రయోగాలు నిలిపేసింది. కానీ ఇప్పుడు మిగతా దేశాలు చేస్తున్నాయని అమెరికా వెనుకబడిపోతుందని ట్రంప్ అంటున్నాడు. అందుకే న్యూక్లియర్ టెస్టులకు అనుమతులు ఇచ్చినట్టుగా చెప్పేస్తున్నాడు. మరి రష్యా, చైనా వంటి దేశాలు అణు టెక్నాలజీ అభివృద్ధి చేస్తున్నాయని ఈ నేపథ్యంలో అమెరికా తన సామర్థ్యం ప్రదర్శించాల్సిందే అంటున్నారు ట్రంప్. పాత టెక్నాలజీ ఆధునీకరించి దాన్ని అప్డేట్ చేసేసి కొత్తగా చేసే టెస్టులకు అమెరికా పరీక్షలు చేయాలనుకుంటోందట. అయితే అమెరికా నిర్ణయాన్ని ఎక్స్పర్ట్స్ అంతా విమర్శిస్తున్నారు. ఏ దేశం కూడా పరీక్ష నిర్వహించడం లేదని, అందుకు ప్రూఫ్స్ ఉంటే ఇవ్వాలని చెప్తున్నారు. కావాలనే తన ఆధిపత్యం ప్రకటించేందుకు మాత్రమే ట్రంప్ న్యూక్లియర్ టెస్టులు చేస్తున్నట్టుగా వారు చెబుతున్నారు. ఇక పాకిస్తాన్ సీక్రెట్గా అణ్వాయుధాలు తయారు చేస్తోందా? ఇది మరోసారి ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోతుంది. చాలా కీలక అంశం కూడా. ఎందుకంటే దశాబ్దాలుగా పాకిస్తాన్ భారత్కు పక్కలో బల్లెల్లా మారిన విషయం తెలిసిందే. ఉగ్రమోకను ఎగదోస్తూ భారత భద్రతకు సమస్యగా మారింది. ముంబై దాడులు, పార్లమెంట్ అటాక్, పెహాల్గా మారిన ఇలా ఎన్నో, ఒకటి కాదు, పాక్ కుట్రలకు అనేక ఉదాహరణలు, ప్రతిరోజు ఉదాహరణే. అలాంటి దేశం దగ్గర ప్రమాదకర ఆయుధాలుంటే అది భారత్కు ఖచ్చితంగా చాలా పెద్ద సమస్య అవుతుంది. పాకిస్తాన్ సీక్రెట్గా అణ్వాయుధాలు తయారు చేస్తుందని ఇప్పుడు ట్రంప్ అంటున్నాడు. చాలా దేశాలు అణ్వాయుధాలు ప్రయోగిస్తున్నాయని, అయితే అవి బయటకు మాత్రం చెప్పడం లేదంటున్నారు. పాకిస్తాన్పై భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ దాడి అణ్వాయుధ స్థావరాలకు దగ్గరగా జరిగిందని తెలిసింది. అందుకే అమెరికా మధ్యవర్తిత్వం వహించి ఆపరేషన్ ఆపేశామని ట్రంప్ చెప్పుకుంటున్నాడు. ఒకవేళ భారత్ ప్రయోగించిన క్షిపణులు పాకిస్తాన్ అణుస్థావరం కనుక తగిలితే క్షణంలో పాకిస్తాన్ రూపురేఖలు మారిపోయావని ఈ విషయాన్ని అర్థం చేసుకున్న భారత్ ఆపరేషన్ సింధూర్ తాత్కాలికంగా నిలిపేసింది. అయితే పాకిస్తాన్ 1998లో బహిరంగంగానే అణుపరీక్షలు చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ అణుపరీక్షలు చేసినట్టు ఎక్కడా ప్రూఫ్స్ లేవు. రేడియేషన్ వెలువడినట్టు కూడా ఎక్కడ రిపోర్ట్ కూడా రాలేదు. సో పాకిస్తాన్ అణు వార్ హెడ్లు పెంచుకుంటుంటే భారత్ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ వార్ హెడ్స్ పెరిగితే భారత రక్షణ చర్యలు మరింత పటిష్టం చేసుకోవాల్సి వస్తుంది. ఇటు సైనిక పరంగా అటు రాజకీయ పరంగా తన వ్యూహాలు అమలు చేయాల్సి వస్తుంది. అయితే 1998లో రెండు దేశాలు అణుపరీక్షలు జరిపాక దక్షిణాసియా అణు సమతుల్యతలోకి ప్రవేశించింది.
భారతదేశం నో ఫస్ట్ యూజ్ అంటే ముందుగా అణుదాడి చెయ్యము విధానం పాటిస్తున్నా పాకిస్తాన్ గురించి మనకు తెలిసిందే. దానికి భిన్నంగా ఫస్ట్ యూజ్ విధానం అనుసరిస్తుంది. అంటే పరిస్థితి తీవ్రంగా మారిపోతే ముందుగా అణుదాడి చెయ్యగలమనేది స్పష్టమైన సంకేతం ఇచ్చేస్తుంది. ప్రస్తుతం భారత్ వద్ద సుమారుగా 180 వార్ హెడ్లు, పాకిస్తాన్ వద్ద 170కి పైగా ఉన్నట్టుగా అంతర్జాతీయ సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఈ రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదాలు, ఉగ్రవాద దాడులు, రాజకీయ వైరం కొనసాగుతున్నందున అణు ఆయుధాల ఉనికి ఈ ప్రాంతాన్ని అత్యంత ప్రమాదకరంగా మార్చేస్తుంది. పొరపాటున ఈ రెండు దేశాల మధ్య అణుయుద్ధం కనుక జరిగితే హైడ్రోజన్, ప్లూటోనియం, యూరేనియం ఆధారిత పేలుళ్లతో కోట్లాది మంది ప్రజలు నాశనమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. వాతావరణంలో రేడియేషన్ వ్యాప్తి చెందుతుంది. న్యూక్లియర్ వింటర్ కారణంగా పంటలు నశించిపోతాయి. దక్షిణాసియా మాత్రమే కాదు, ప్రపంచ వాతావరణం కూడా దెబ్బతింటుంది. ఇక ఇప్పుడు మనం మరొక మొండిఘటం, ఇంకా అలా చెప్పుకోలేము, కిమ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. న్యూక్లియర్ వెపన్ రేసులో ఉత్తర కొరియా కిమ్ ఎక్కడున్నారు? ఉత్తర కొరియా నాయకుడు కిమ్ జాంగ్ ఉన్ ప్రస్తుతం ప్రపంచ అణు రాజకీయాల్లో అత్యంత వివాదాస్పద నాయకుడు. అమెరికా, దక్షిణ కొరియా, జపాన్ వంటి దేశాలకు అతని అణు ప్రోగ్రాం ఆందోళనకరంగా మారింది. 2006లో ఉత్తర కొరియా మొదటి అణుపరీక్ష చేసినప్పటి నుంచి ఇప్పటివరకు కనీసం 6 సార్లు అణుపరీక్షలు జరిపిందట. 2023 తర్వాత కూడా కిమ్ తన అణు వార్ హెడ్ల సంఖ్య, దూర ప్రయాణ క్షిపణుల సామర్థ్యాలు పరీక్షించాడు. అంతర్జాతీయ ఆంక్షలు, ఐక్యరాజ్యసమితి నిషేధాలు ఉన్నా ప్యాంగాంగ్ తన అణు ప్రోగ్రాం స్వీరక్షణ హక్కుగా సమర్థించుకుంటోంది. అమెరికా, దక్షిణ కొరియా సంయుక్త సైనిక విన్యాసాలు యుద్ధానికి కాలుదూవుతున్నట్టుగా చూపిస్తున్నాడు. కొత్త హైపర్ అలాగే టాక్టికల్ న్యూక్లియర్ ఆయుధాలు కిమ్ అభివృద్ధి చేసేస్తున్నాడట. అణుబాంబు రేసులో మాత్రం కిమ్ ఎప్పటికీ ఒక సంచలనమే. ఊహకు అందని క్యారెక్టర్ కిమ్ అన్న విషయం ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిందే. ఇక సరే, ఇవి పక్కన పెడదాం. అసలు ఈ అణ్వాయుధ పోటీలో భారత్ ఎక్కడుంది? అణ్వాయుధ పోటీలో భారత్ 6వ స్థానంలో ఉంది. Russia, America, China, France, UK తర్వాత స్థానంలో భారత్ ఉంది. భారత్ వద్ద సుమారుగా 180 అణ్వాయుధాలు ఉన్నాయని అంచనా. చైనా వద్ద 600, పాకిస్తాన్ వద్ద 170 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. చైనా, అమెరికా, రష్యాలతో పోలిస్తే మన దగ్గర చాలా తక్కువే ఉన్నాయి. కానీ భారత్ మాత్రం మొదటిగా ఏ ఆయుధాన్ని ప్రయోగించము అన్న సూత్రానికి కట్టుబడి ఉంది, ఉంటుంది కూడా. మన దేశానికి కేవలం పాకిస్తాన్, చైనా లాంటి దేశాలతోటే వైరం ఉంది. కాబట్టి రక్షణలోనే తాను ఏ ఆయుధాన్నైనా వాడతానని చెబుతోంది భారత్. రీసెంట్గా రష్యా పోసిడాన్ అణు డ్రోన్ సబ్ మెర్సిబుల్ను పరీక్షించింది. ఆ వివరాలు పుతినే స్వయంగా ప్రకటించారు. అటు చైనా కూడా అణ్వాయుధాలు ఏటా పెంచుకుంటూ పోతుందనే టాక్ ఉంది. ఏడాదికి 100కు పైగా వార్ హెడ్స్ తయారు చేస్తున్న అంచనాలున్నాయి. అటు ఉత్తర కొరియా ఈ రేసులోకి వచ్చి చాలా కాలం అయిపోయింది. ఇన్ని దేశాలు తయారు చేస్తుంటే తామెందుకు సైలెంట్గా ఉండాలంటున్నారు ట్రంప్.
అమెరికా ప్రెసిడెంట్ లేటెస్ట్ ప్రకటనతో అమెరికా, రష్యా, చైనా మధ్య అణ్వాయుధాల పోటీ పెరిగిందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. అణ్వాయుధ పోటీ పెరిగిన తరుణంలో వాటి సంఖ్య రాగల దశాబ్ద కాలంలో మరింత పెరిగే అవకాశం ఉందని అంచనాలున్నాయి. ప్రపంచం మొత్తం మీద 12,331 అణ్వాయుధాలున్నాయి. వీటిలో రష్యా, అమెరికా రెండు దేశాల వద్ద చూసుకుంటే 10,600కు పైగా వార్ హెడ్స్ ఉన్నాయి. ఇక ఆ తర్వాత స్థానం చైనా, తర్వాత ఫ్రాన్స్, యూకే, ఇండియా, పాకిస్తాన్ ఉన్నాయి. సో మొత్తంగా ఈ అణ్వాయుధాల సంఖ్య చూసుకుంటే ఈ విధంగా ఉంది. ఇక ఈ స్థాయిలో పోగేసుకుంటున్న అణ్వాయుధాలు ఏ దేశమైనా ప్రయోగిస్తే అసలు ఏంటి పరిస్థితి? ఇప్పటికే ట్రంప్ భూమిని 150 సార్లు నాశనం చేసే శక్తి మాకుందంటున్నారు. అదే ఇప్పుడు ప్రపంచంలో అణుశక్తులు ఒకేసారి యుద్ధానికి దిగారనుకోండి, జరిగే నష్టం అసలు ఊహించగలమా? అది అనూహ్యం. అదే మానవ జాతి అంతమయ్యే అవకాశం కూడా ఉంది. న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగిస్తే చివరికి న్యూక్లియర్ వింటర్ అనే ఘోర పరిస్థితి వస్తుంది. వందల బాంబులు ఒక్కసారిగా పేలిపోతే వాతావరణంలో బూడిద, పొగ మొత్తం కప్పుకుపోతుంది. ఇంకా అవే ఉంటాయి. సూర్యకాంతి భూమికి చేరదు, టెంపరేచర్స్ పడిపోతాయి, పంటలు పండవు. భూమి ఒక చల్లని చీకటి యుగంలోకి వెళ్ళిపోతుంది. ఆ సమయంలో లక్షల మంది కాకుండా కోట్ల మంది ఆకలితో చలితో చనిపోతారు. అణుబాంబు కేవలం ఒక ఆయుధం కాదు, అది మనిషి అహంకారానికి ప్రతీక. శాస్త్రం సృష్టించిన అత్యంత భయానక సాధనం. దానివల్ల మనిషి తన సృష్టికర్తగా కాదు, తన వినాశకర్తగా మారిపోతాడు. ప్రపంచ దేశాలు ఎప్పుడో చేసిన అణుపరీక్షలు నేటికి నేలలో రేడియేషన్స్గా సజీవంగానే పడున్నాయి. అమెరికాలో నెవడా టెస్ట్ సైట్లో భూమి గుండెలో వందల పేలులు జరిగిన చోట ఇప్పటికీ ఒక చిన్న గడ్డి పువ్వు కూడా పుట్టడం కష్టమైపోతోంది.
అణుబాంబు వల్ల వచ్చే వినాశనం కేవలం భౌతిక నష్టం కాదు, అది మానవతా విలువల నాశనం. ఒకే బాంబుతో లక్షల మంది చనిపోవటం, తరాల తరబడి పుట్టే పిల్లల్లో లోపాలు కనిపించటం, ఇవన్నీ మనిషి చేసిన పాపాల ఫలితాలే. మానవ జాతి ఈ పాఠం మరిచి మళ్ళీ అణు అగ్నికి దగ్గర కాకూడదు. శాంతి అనే పదం కేవలం ఒప్పందాల్లో కాదు, మన మనస్సుల్లో ఉండాలి. అణుబాంబు శక్తి మానవుణ్ణి దేవుడిని కాదు, రాక్షసుడిని చేసేస్తుంది. అందుకే ఈ శక్తి కేవలం కంట్రోల్లో ఉండాలి, వినియోగంలో కాదు. మరి ఈ యుద్ధాలను, అణుప్రయోగాలను ఆపే శక్తి ఎవరికుంది అనేదే ఇప్పుడు అందరిలో మెదులుతున్న ప్రశ్న. షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Stay with us.
ప్రియమైన.